ప్రస్తుతానికి ఎండుమిర్చి రైతులు రేటు లేక లబోదిబోమంటున్న సందర్భంలో మామూలుగా ఇంకొక విషయం పైకి వచ్చిందండి. భారతదేశంలో పచ్చిమిర్చి పౌడర్, ఆర్గానిక్ పచ్చిమిర్చి పౌడర్, ఎలాంటి పురుగు మందులు వాడకుండా పచ్చిమిర్చి పౌడరు ఇండియాలో ఇండియా నుంచి విదేశాలకి మంచి రేటుకి ఎగుమతి అవుతా ఉంది. అయితే అది మన ఆంధ్రప్రదేశ్ నుంచి కాదు, భారతదేశంలో కొన్ని ప్రాంతాల నుంచి మాత్రమే ఎగుమతి అవుతా ఉంది. మనం ఇప్పుడు దాని విషయం తెలుసుకుందాం. గ్రీన్ చిల్లీ పౌడర్ ఇది మన భారతదేశంలో వాడకమే చాలా తక్కువ, వినడానికి కూడా ఆశ్చర్యంగా ఉంటుంది. మనం వాడేదంతా red chilli పౌడర్ తప్ప గ్రీన్ చిల్లీ పౌడర్ వాడే అవకాశం లేదు. ఎందుకంటే మన మార్కెట్లో పచ్చిమిర్చి ఎనీ టైం దొరుకుతుంది కాబట్టి మనం పచ్చిమిర్చి పౌడర్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. కానీ పచ్చిమిర్చి పౌడర్ కి విదేశాల్లో మంచి గిరాకీ ఉందట. కానీ అభివృద్ధి చెందిన దేశాలకు సంబంధించి ఈ పచ్చిమిర్చి పౌడరు ఉండే అవకాశం లేదట. మన దేశంలో లాగా విరివిగా అక్కడ పచ్చిమిర్చి దొరకదట. అందు కారణం చేత గ్రీన్ చిల్లీ పౌడర్ కి విపరీతమైన డిమాండ్ ఉందని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా అమెరికా దేశం, జర్మనీ దేశం, బ్రిటన్ గాని, స్విట్జర్లాండ్ గాని ఇలాంటి అభివృద్ధి చెందిన దేశాలకు సంబంధించి వారు పదిహేను రోజులకు ఒకసారి మార్కెట్కి వెళ్లి ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడం జరుగుతుంది. అందుచేత ఈ చెప్పుకున్న దేశాలే కాకుండా ఇంకా కొన్ని చాలా దేశాల్లో గ్రీన్ చిల్లీ పౌడర్ కి మంచి గిరాకీ ఉందని చెప్తున్నారు. భారతదేశం నుంచి భారీ ఎత్తున అమెరికా దేశానికి ఇంకా ఇతరత్ర దేశాలకి గ్రీన్ చిల్లీ పౌడర్ ఇటీవల కాలంలో బాగా పెరిగినాయని చెప్తా ఉన్నారు. వింటే ఆశ్చర్యపోతారు, కేజీ గ్రీన్ చిల్లీ పౌడర్ పన్నెండు వందల యాభై రూపాయలు వాల్యూ. ఇంకా కొన్ని దేశాల్లో పదహారు వందల యాభై రూపాయలు కూడా మార్కెట్ రేటు పెరుగుతుందట. అయితే ఏ పచ్చిమిర్చి అంటే ఆ పచ్చిమిర్చి కాదు, ఎరువులు వాడకుండా ఆర్గానిక్ గా పండించిన పచ్చిమిర్చి పౌడర్ మాత్రమే ఆ రేటు పలుకుతుందని చెప్తున్నారు. పురుగు మందుల అవశేషాలు ఏమాత్రం ఉన్నా గానీ, ప్యాకేజీ సిస్టమ్ లో కూడా ఏమాత్రం తేడా ఉన్నా గానీ ఈ పచ్చిమిర్చి పౌడర్ ఆహార పదార్థాల కిందికి వస్తుంది కాబట్టి అమెరికా దేశానికి ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే చాలా కష్టం. ప్యాకింగ్ చేసిన తర్వాత కూడా ఒక సంవత్సర కాలం పాటు నిల్వ ఉందా లేదా అనేది కూడా చూస్తారట. ఏ కొద్ది మాత్రం అవశేష అదే పురుగు మందుల అవశేష రసాయనాలు ఉంటే గనక ఇమీడియట్లీ దాన్ని రిజెక్ట్ చేయడం జరుగుతుందట. అందుకే ఆర్గానిక్ అంటున్నారు. మన దేశానికి సంబంధించి అతి కొద్ది ప్రదేశాల నుంచి మాత్రమే పచ్చిమిర్చి పౌడర్ ఎగుమతి అవుతుందని చెప్తున్నారు. రసాయన ఎరువులు గాని, రసాయన పురుగు మందుల చిహ్నాలు గాని, ప్యాకేజీ సిస్టమ్ లో తేడాలు గాని, ఏ మాత్రం కల్తీ ఉన్నా గాని ఈ ఎగుమతి జరిగే అవకాశమే లేదు. గతంలో కూడా ఈ పచ్చిమిర్చి పండించేటటువంటి భూములు రెండు మూడు సంవత్సరాలకు ముందు కూడా రసాయనాలు వాడకుండా ఉండే భూములు పండించడం ద్వారా ఈ యొక్క పురుగు మందు అవశేషాలని పూర్తిగా అరికట్టవచ్చని చెప్తా ఉన్నారు. అలాంటి భూముల్లో ఈ గ్రీన్ చిల్లీ పండిస్తే గనక మన భారతదేశంలో విపరీతమైన డిమాండ్ ఉందని చెప్తా ఉన్నారు. ఆ గ్రీన్ చిల్లీ పౌడర్ తయారు చేసే ప్రాసెస్ కూడా మన దేశంలో చాలా కొద్ది మంది రైతులు మాత్రమే చేస్తా ఉన్నారు. అమెరికా లాంటి దేశాలు కూడా ఎక్స్పోర్ట్ చేసే కంపెనీలు మన దేశంలో కొద్ది మటుకు పుట్టుకొచ్చాయని చెప్తున్నారు. కొత్తగా రాబోయే రోజుల్లో గ్రీన్ చిల్లీ పౌడర్ ఎగుమతులు ప్రపంచంలోని అనేక దేశాలకు సంబంధించి ఎక్స్పోర్ట్ చేయడానికి కొన్ని సంస్థలు తీవ్రంగా ప్రయత్నాలు అయితే చేస్తా ఉన్నాయి. ప్రస్తుతానికి కూడా అమెరికాకి పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ అవుతాయని చెప్పాలి. అయితే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం నుంచి అయితే గ్రీన్ చిల్లీ పౌడర్ అవుతున్న దాఖలాలు అయితే మనకు తెలియదు. అలా జరుగుతున్నట్లయితే ఎవరైనా కామెంట్ బాక్స్ లో కామెంట్ పెడితే తెలుసుకోగలరు. భారతదేశంలో ఏ ఏ ప్రాంతాల నుంచి గ్రీన్ చిల్లీ పౌడర్ ఎగుమతి అవుతుందనే విషయాలతో మరిన్ని సమాచారంతో మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.